కమర్షియల్ కోర్ట్స్ యాక్ట్లో ఉన్నటువంటి లిమిటేషన్ పీరియడ్ 60 డేస్ ఏదైతే ఉందో సెక్షన్ 31A 13(1)(a) ప్రకారం, అట్లాగే 37లో ఉన్నటువంటి ఆర్బిట్రేషన్ అండ్ కన్సీలియేషన్ యాక్ట్ ఏదైతే ఉందో ఈ రెండింటికి మన ఈ లిమిటేషన్ పీరియడ్ని మించి అంటే 60 రోజులు లేదంటే ఆర్టికల్ 116, 117 లిమిటేషన్ యాక్ట్ ప్రకారం హైకోర్టుకు రావాలంటే ఏదైనా కింద కోర్టు నుంచి 90 డేసు లేదంటే ఇంట్రా హైకోర్టు అయితే 30 డేస్ ఉన్నాయో ఇవి అప్లికబుల్ అవుతాయనే విషయం మనకి తెలుసు. కాబట్టి ఇందులో ప్రిస్క్రైబ్ చేసినటువంటి ఈ లిమిటేషన్ని దాటి డిలేతో కనుక అప్పీల్స్ ఫైల్ చేస్తే against orders of and decrees of commercial court or commercial division, అప్పుడు అది డిలే కండోన్ చేయవచ్చా, section 5 of the limitation act applicable అవుతుందా, జ్యుడిషియల్ డిస్క్రిషన్ ఉన్నదా అనేది చర్చ. దానికి supreme court state of Maharashtra versus Borse brothers, state of Maharashtra or government of Maharashtra, BORSE Borse brothers 2021 జడ్జిమెంట్లో నారిమన్ గారు ఏం చెప్పారంటే కమర్షియల్ కోర్ట్స్ యాక్ట్ అనేది, ఆర్బిట్రేషన్ యాక్ట్ అనేది ఒక స్పెషల్ ఆబ్జెక్ట్తో ఎనాక్ట్ చేయబడ్డాయి. అంటే speedy resolution of the disputes కాబట్టి సెక్షన్ 5ని మనం ఆబ్జెక్ట్ ఆఫ్ that యాక్ట్తో కలిపి చూడాలి. కాబట్టి మనం సెక్షన్ 5 అప్లికబుల్ అవుతుంది. Beyond that period also delay can be condoned, but it is very limited purpose. అంటే the judicial discretion is very limited, it is an exception not rule. అంటే డిలే కండోన్ చేయడం అనేది ఓన్లీ ఎక్సెప్షన్ not rule. చేయొచ్చు, but not for negligent people, not for malafide people. అంటే those who do not act with the bonafide, those who come with negligence, section 5 will not be applicable. అంటే చేయకూడదు అని దాని ఉద్దేశం. అలాగే గవర్నమెంట్ వచ్చింది కాబట్టి, స్టేట్ వచ్చింది కాబట్టి, డిలే అవుతుంది కాబట్టి మనం దానికి ఒక స్పెషల్ యార్డిస్టిక్ ఇవ్వాలి గవర్నమెంట్కి, ఏదో డిపార్ట్మెంట్లు ఉంటాయి లేకపోతే బ్యూరోక్రటిక్ డిలేస్ ఉంటాయి అంటే that should not be a ground. So there is no different yardstick for the government అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే సఫిషియంట్ కాజ్ అన్నటువంటి సెక్షన్ 5లో ఉన్నటువంటి దాన్ని ఎలాస్టిసిటీ చేయకూడదు టు కవర్ లాంగ్ డిలేస్. నెగ్లిజెన్స్తో లాంగ్ డిలే కవర్ చేయడానికి సఫిషియంట్ కాజ్ని చేయకూడదు అని చెప్పి, అలాగే గవర్నమెంట్ అనేది బ్యూరోక్రసీ, రెడ్ టేపిజం ఏదైతే ఉందో అది గ్రౌండ్ కాదు అని చెప్పి చెప్పడం జరిగింది. These are the important guidelines అనమాట. సో డిలే కండోన్ చేయడానికి పవర్స్ ఉన్నాయి, but very exceptional, very limited power to the high court or the courts, other court, of course appealable కోర్ట్స్కి. And ఇది జార్ఖండ్ నెక్స్ట్ 2025లో వచ్చినటువంటి జార్ఖండ్ అనే జడ్జిమెంట్లో కూడా దీన్ని అప్హెల్డ్ చేయడం జరిగింది. అంటే జార్ఖండ్ ఊర్జా ఉత్పా.